పీపీపీకి వ్యతిరేకంగా మాట్లాడినంత మాత్రాన ఎవరైనా వైసీపీ ముద్ర వేస్తే తప్పులో కాలేసినట్లే. మీడియా రెండు రకాలు. ఒకటి అధికార పక్షానికి, కొన్ని పార్టీలకు అనుకూలంగా ప్రవర్తించేవి. ఉదాహరణ A B N, T V nine, T V five మొదలైనవి. వారికి వాళ్ళు ఫండింగ్ చేస్తారు. అవకాశం వచ్చినప్పుడు టీటీడీ చైర్మన్ లాంటి పోస్టులు కూడా ఇస్తారు. ఇక రెండోది ప్రజల పక్షం అనే రాగం తీసేవారు. మీడియా వారికి ఎప్పటికీ ఒక యాభై శాతం స్పేస్ ఉంటుంది ఈ సెగ్మెంట్లో. ఏది? ప్రజల రాగం, ప్రజల పక్షం అనేవారికి. సో వీరి ఎగ్జిస్టెన్స్ కోసం మాత్రమే, టు సస్టైన్ ఇన్ మీడియా వారు ఆ రాగం తీస్తారు, కానీ నిజంగా కాదు. ఉన్న మీడియా అంతటిని అధికార పక్షం మెయింటైన్ చేయలేదు, అది ఇంపాసిబుల్. సో వీరు ప్రజల పక్షం అంటూ ఈ రాగం అందుకుంటారు. అయితే ఎవరు ఏంటి అనేది ఎలక్షన్ టైంలో తెలుస్తుంది. ఈ మేడం గారు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ టైంలో ప్రశాంత్ కిషోర్ టీంలో పనిచేసింది. టీడీపీకి అనుకూలంగా ఉండే వీడియోలు అప్లోడ్ చేసింది. ఆ ఇంటర్వ్యూలలో మరి కొంతమంది బాబు వస్తే అభివృద్ధి జరుగుతుంది అంటే అప్పుడు ఈమె కూడా బాబు వస్తే అభివృద్ధి జరుగుతుంది అంటారా అంటూ ముక్తాయిస్తుంది. అంటే జగన్ వలన అభివృద్ధి జరగలేదు అనేది ఇండైరెక్ట్గా ప్రజల్లోకి తీసుకెళ్లడం. సో ఈ విధంగా ఎలక్షన్ టైంలో ఎవరు ఏమిటో అనేది తెలుస్తుంది. కానీ మిగిలిన సమయంలో వైసీపీ, టీడీపీ అని న్యూట్రల్ మీడియాకి ముద్ర వేయటం అంతకంటే పిచ్చి పని మరొకటి ఉండదు. మిగిలిన సమయంలో వారు ప్రవర్తించే దానిని బట్టి వారు ఆ విధంగా వీరికి అనుకూలంగా వారికి అనుకూలంగా అని అనుకుంటూ ఉండవచ్చు గాక. చాలామంది అలానే అనుకుంటారు. ఆ విధంగానే కొనసాగితే అలానే జరుగుతుంది కూడా. కానీ తీరా ఎలక్షన్స్ వచ్చే వరకు ప్యాకేజీలు తీసుకోవడం, పైసే మే పరమాత్మా హై అని నిరూపించడం. కొంతమంది ఎప్పటికీ ప్రజల రాగం అంటూ అసమ్మతి రాగాలే తీస్తూ ఉంటారు. ఉదాహరణ తీన్మార్ మల్లన్న, బక్కా జడ్సన్ లాంటివారు. మీడియాలో కూడా అలాంటి వారు ఉంటానే ఉంటారు.